ఎస్, మీ అందరికీ తెలుసు, కర్నూలులో పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
నేను తాడేపల్లి ఆఫీస్ నుంచి పెట్టిన ఒక ప్రెస్ మీట్ ఆధారంగా పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
అలాగా, ఎంత శుభవార్త చెప్పావు బాబు. ఉండు, నీకు కలర్ సోడా కొట్టిస్తాను.
నేను తాడేపల్లి ఆఫీస్ నుంచి పెట్టిన ఒక ప్రెస్ మీట్ ఆధారంగా పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
దొరికాడు, వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డారు.
నువ్వు హ్యాపీరా?
ప్రజలు నాకు సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.
అందరికీ నమస్కారం.
వచ్చిందండి వయ్యారి.
నేను గతంలో చాలాసార్లు చెప్పినా, నీకు రాజకీయాలు కొత్త, వాళ్ళు ఏ విధంగా బురదలేక దించి వాళ్ళు గడ్డ మీద ఉంటారు, నువ్వు ఇరుక్కోవాలా, నువ్వు కడుక్కోవాలా, నువ్వు జాగ్రత్త అక్క శ్యామల. కానీ నేను చాలాసార్లు చెప్పినా.
నో యూస్, వాడు విండు, వాడు విండండి, వినరు. వాడు నా మాట విండు, వీళ్ళు నా మాట వినరు.
మనం 10 క్వశ్చన్లు అడిగాం వాళ్ళని, ప్రస్తుత ప్రభుత్వాన్ని. అది వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపించినట్టుంది.
ఇప్పుడు ఆర్కే రోజా గారు వచ్చి మాట్లాడాలా, ఈమె చిలకలూరుపేట రజనమ్మ వచ్చి మాట్లాడాలా, మన పార్టీలో ఉండేటువంటి హేమాహేమీలు ఎవరు కూడా మాట్లాడుకుంటా ఈమెను బలిపశువుని చేసి
వాళ్ళు నేను పిచ్చి పొలం చేశారయ్యా.
ఈమెను బలిపశువుని చేసి ఈమె దగ్గర మాట్లాడించినారు.
అంటేనే తలమాసినోనా?
నా తలమాయటతో పోల్చుకుంటే నీ తలమాయటం మాయటమంటారా? అదేం కాదు కానీ పద చెప్తా.
మనల్ని భయపెట్టాలనే ఉద్దేశంతో కావచ్చు ఒక కేసు అయితే నమోదు చేశారు.
మండుతున్నట్టుంది.
మనకు 1వ తారీఖున నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎస్, పోలీసులు కొన్ని ప్రశ్నలు అడిగారు. ఖచ్చితంగా భయపడకుండా ఈ విషయంలో ముందుకు పోరాటం జరుగుతుంది.
అది ఏడుస్తున్నావు?
ఏడుతలేదు గురూజీ, మీరు నా మీద చూపించిన అటెన్షన్ కి టెన్షన్ తో కన్నీళ్ళు వచ్చేసి.
ఇవి నేను అడిగిన క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ లో ఏం తప్పు ఉంది? మీ దగ్గర సమాధానం ఉంటే ప్లీజ్ చెప్పండి.
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా?
ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్తో, ఒక రెస్పాన్సిబిలిటీతో
జనం మీద ఏదో ప్రేమ వలకపోస్తున్నట్టు ఏం యాక్ట్ చేస్తున్నావురా?
10 క్వశ్చన్లు మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఆన్సర్స్ చెప్పండి వాటికి.
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా?
కొట్టాలంటే పెద్ద ఆలోచించాలంట్రా? చూసావా ఎంత సింపుల్?
అన్న కళ్ళల్లో ఆనందం చూడాలని మన సజ్జల గారు మనకు స్క్రిప్ట్ ఇచ్చినాడు, మనకు పేపర్ పంపించినాడు అంటే మన ప్రత్యేకత అది.
అని చెప్పి ఇష్ట ప్రకారం మాట్లాడింది పాపము.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది. మీరు
జగన్ చెప్తే మాట్లాడా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అంటే జగన్ అన్న ఫోన్ చేశాడా నీకు? జగన్ అన్న ఫోన్ చేసి అమ్మా శ్యామలమ్మ నువ్వు ఇది మాట్లాడి చెల్లమ్మా అని నీకేమన్నా చెప్పినాడా?
అంటే కేసులు పెడితే మళ్ళీ క్వశ్చన్ చేయడం ఆపేస్తాం అనుకుంటున్నారా?
ఈ జన్మకు బుద్ధిరాదురా నీకు.
మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా మా పోరాటం అయితే ఆగదు. అందరికీ కూడా స్ఫూర్తి, అబద్ధపు కేసుల మీద ఎలా పోరాడాలి అనే స్ఫూర్తి మాకు మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఆయన నేర్పించారు.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
ఆయన్ని చూసి ఆయన ఇచ్చినటువంటి ఆ ధైర్యంతో మేము ముందుకు నడుస్తాము అని మరొకసారి అందరికీ కూడా గుర్తు చేయడం జరుగుతుంది.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం.
అలాగే.
1 minute, 1 minute. ఆశీర్వదించండి మాయా.